ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రభుత్వం అయితే వెస్ట్ బ్యాంక్లో ఉన్నటువంటి ప్రాంతంలో యూదు ఆవాసాల కోసం నిర్మించుకోవడానికి అనుమతులు ఇస్తూ ఒక వివాదాస్పద నిర్ణయం అయితే తీసుకుంది. దీని గురించి ఇప్పుడు చాలా మంది విశ్లేషకులు ఏమంటున్నారంటే, ఈ విధంగా చేస్తే రేపు భవిష్యత్తులో పాలస్తీనా రెండు భాగాలుగా విడిపోతుంది, లేదనుకుంటే పాలస్తీనా ఏర్పాటుకైతే చాలా తీవ్ర ఆటంకం కలిగిస్తుంది అంటున్నారు. అంటే ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ప్లాన్ కూడా అదే. ఇజ్రాయెల్ మాస్టర్ ప్లాన్ ఏంటంటే యూదు ఆవాసాలు నిర్మించి అక్కడ పాలస్తీనా నిర్మాణంకైతే అడ్డుకట్ట వేస్తుంది. ఇప్పటికే గాజా స్ట్రిప్ని పూర్తిగా ఆక్రమించేసినటువంటి ఇజ్రాయెల్ పూర్తిగా అంటే 70% ఇంచుమించు ఆక్రమించేసినట్లే, మిగతా 30-40% కూడా ఆక్రమించేసిందంటే ఇంకా దీని గురించి ఇప్పటికే 60,000 మంది రిజర్వ్ ఫోర్స్ను కూడా దింపుతోంది. దాన్ని రకరకాలుగా విభజించి ఎలాగైనా సరే మాకు ఒక ఆప్షన్ లేదు కాబట్టి గాజా స్ట్రిప్ని అయితే మేము స్వాధీనం చేసుకోవాలి, తర్వాత అక్కడ హమాస్ని లేకుండా మళ్ళీ పాలస్తీనాకి ఇస్తాము అంటున్నారు వాళ్ళు ఇజ్రాయెల్. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పాలస్తీనాకి చెందినటువంటి ఈ వెస్ట్ బ్యాంక్ ఈ భూభాగం ఏదైతే ఉందో ఈ వెస్ట్ బ్యాంక్ భూభాగంలో ఇప్పుడు యూద్ ఆవాసాలు నిర్మించుకోవడానికి చేస్తుంది. నిజంగా ఈ ఇజ్రాయెల్ యొక్క మాస్టర్ ప్లాన్ గానే చెబుతున్నారు. ఇది నిజంగా పాలస్తీనాకి అయితే అడ్డుకట్టే. ఇప్పుడు మరి దీని గురించి హమాస్ అన్ని విధాలుగా ఇరుక్కుపోయింది. ఒకవైపు ఏమొచ్చేసి గాజా స్ట్రిప్ని కోల్పోతూ ఉంది. ఇప్పుడు ఆ మాత్రం కొంచెం కొంచెం గాజా స్ట్రిప్ దగ్గర ఎంతో కొంత బలం ఉన్నటువంటి హమాస్ని పూర్తిగా బలహీనపరచడానికి 60,000 మంది రిజర్వ్ ఫోర్స్ను కూడా ఇప్పుడు ఇజ్రాయెల్ దింపుతుంది. ఇక ప్రపంచానికి కూడా చెప్పేసింది, గాజా స్ట్రిప్ని ఆక్రమించుకోవడం తప్ప మాకు మరొక మార్గం లేదని. అంటే ప్రపంచానికి చెప్పేసింది కాబట్టి ప్రపంచం 2-3 రోజులు కాదు కూడదు ఏదేదో అరిసే కొన్ని దేశాలు. తర్వాత ఏమొచ్చేసి ఇక ఇజ్రాయెల్కి అమెరికా సపోర్ట్ ఉంది కాబట్టి ఇక ఎవరు కూడా కేవలం ఏదో యునైటెడ్ నేషన్లో మాట్లాడాలి కాబట్టి మాట్లాడారు అంతే. ఇప్పుడు గాజా స్ట్రిప్ అయితే ఖచ్చితంగా ఆక్రమించేస్తుంది ఇజ్రాయెల్. ఇప్పుడు ఈ వెస్ట్ బ్యాంక్లో యూదు ఆవాసాలు ఎవరు ఊహించలేకపోయారు.